ఇప్పుడు అబ్రహామిక్ రిలీజియన్ ఉన్నది. ఇప్పుడు క్రిస్టియానిటీ ఉన్నది. క్రిస్టియన్స్ దగ్గరకు పోయి మీరు ఎప్పుడన్నా అసలు మీ రిలీజియన్‌లో మీ రిలీజియన్ గురించి చెప్పండి అయ్యా అని చెప్పేసి అంటే వాళ్ళు ఏమంటారంటే, యేసు ప్రభు అసలైన దేవుడు. యెహోవా యేసు ప్రభుని భూమి మీదకి పంపించాడు మన పాపాల నుంచి మనల్ని విముక్తి చేయడం కోసం అని చెప్పి, యేసు చూపించిన మార్గం చాలా మంచిది. మీరు యేసు మార్గంలో నడవండి, మీరు కూడా మీకు మంచి జరుగుతుంది అని చెప్పి అంటాడు. అదే ఇస్లాంలో ముస్లిమ్స్ మీద అడిగితే వాళ్ళు ఏమంటారు? అల్లా అసలైన దేవుడు, అల్లాను మించిన దేవుడు లేడు. మహమ్మద్ ప్రవక్తనే లాస్ట్ ప్రవక్త, అల్లా పంపించిన ప్రవక్త, మహమ్మద్ ప్రవక్త బాటలో మనం నడిస్తే మనకు మంచి జరుగుతుంది అని చెప్పి అంటాడు. అదే హిందువులలోకి పోయినాం అనుకోండి, హిందువులందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క దేవుడిని నమ్ముకుంటూ ఉంటారు. వాళ్ళు దేవుడు మనతోటే ఉన్నాడు, మన పక్కలో ఉన్నాడు, ఏ వస్తువులోనైనా దేవుడు ఉంటాడు అని చెప్పేసి హిందువులు నమ్ముతూ ఉంటుంటారు. అయితే ఇప్పుడు ఎవరైతే క్రిస్టియన్స్ వీళ్ళు ఎవరైతే మనకు అంటూ ఉంటారో, అంటే యేసు యేసు ప్రభువు నమ్ముకోండి మీకు మంచి జరుగుతుంది అని చెప్పేసి, ఇది మీకు సెట్ కాకపోవచ్చు. ఈ నమ్మకం అనేది మీకు సెట్ కాకపోవచ్చు. ఎందుకు అనంటే ఈ పర్సన్‌కి సెట్ అయింది. ఈ పర్సన్ ఒక దగ్గర కన్విన్స్